తాను నోరు తెరిస్తే YCP నేతలు తట్టుకోలేరు అంటున్నారు Janasena నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. అదానీ గ్రూప్ నుంచి మాజీ ముఖ్యమంత్రి జగన్ కు ముడుపులు అందాయన్న వివాదంలో సంచలనమైన వ్యాఖ్యలు చేసి YCP కే షాక్ ఇచ్చిన బాలినేని తనను గెలికితే మరిన్ని నిజాలు చెప్పాల్సి వస్తుందని వార్నింగ్ కూడా ఇచ్చారు. YCP ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఆ కీలక నేత విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి వెల్లడించిన అంశాలు ఇప్పటికే కలకలాన్ని రేపుతున్నాయి. అలాంటి బాలినేని జోలికి వెళ్లి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనాలోచితంగా జగన్ని ఇక్కట్ల పాలు చేస్తున్నారా? బాలినేని నోరు విప్పితే జగన్ గుట్లన్నీ రట్టు అవుతాయా?
Janasena నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిపై YCP నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. సోలార్ విద్యుత్ ఒప్పందాలు ఫైల్పై బాలినేని సంతకం పెట్టారని చెవిరెడ్డి పేర్కొన్నారు. అయితే చంద్రబాబు, పవన్ల మెప్పు కోసం, పదవుల కోసం బాలినేని తన వ్యక్తిత్వాన్ని చంపుకుంటున్నారని చెవిరెడ్డి షాకింగ్ ఆరోపణలు చేశారు. పదవి కోసమే జగన్పై అభాండాలు వేస్తున్నారని, బహిరంగ చర్చకు సిద్ధమా అని బాలినేనికి సవాల్ విసిరారు. ఈ క్రమంలో చెవిరెడ్డి వ్యాఖ్యలపై బాలినేని శ్రీనివాసరెడ్డి రియాక్ట్ అయి అదానీ వ్యవహారంలో అసలేం జరిగిందో బయటపెట్టి కలకలం రేపారు. అదానీ సంస్థ నుంచి సోలార్ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి జగన్ ఎప్పుడూ తనతో చర్చించలేదని, అదానీతో ఒప్పందానికి ముందు పదివేల మెగావాట్ల విద్యుత్ కొనుగోళ్ల కోసం టెండర్లు పిలిచారని బాలినేని వెల్లడించారు. అదానీ వచ్చి జగన్ను కలిశాక ఆ టెండర్లను రద్దు చేశారన్నారు బాలినేని. ఎఫ్బీఐ రిపోర్టులో పేర్కొన్న ఫారిన్ అఫీషియల్ ఎవరో తెలియాలంటూ పరోక్షంగా జగన్ని టార్గెట్ చేశారు. రిపోర్టులో పేర్కొన్న హైలీ ర్యాంకింగ్ ఫారిన్ అఫీషియల్ వ్యక్తి తాను కాదని స్పష్టం చేశారు. అదానీ నుంచి విద్యుత్ కొనుగోలు చేసే ఒప్పందాన్ని కేబినెట్ ఆమోదించిందన్నారు. అదానీ విద్యుత్ కుంభకోణంలో తనకు సంబంధమని తేలితే కుటుంబంతో సహా ఉరేసుకుంటానని వ్యాఖ్యానించారు. ఈ కుంభకోణంతో తనకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు. అర్ధరాత్రి ఫోన్ చేసి ఒప్పందంపై సంతకం పెట్టమంటే అందుకు నిరాకరించి మరుసటి రోజు కేబినెట్కు ఆ ఫైల్ పంపినట్లు స్పష్టం చేశారు. తనతో అదానీ ఎప్పుడూ భేటీ అవ్వలేదని, కనీసం సెకీ అధికారులు కూడా ఎప్పుడూ మాట్లాడలేదని చెప్పారు. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలు ఎవరు తీసుకున్నారనే దానిపై ఖచ్చితంగా విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
చెవిరెడ్డి తనపై చేసిన ఆరోపణలను నిరూపిస్తే తాను ఆత్మహత్య చేసుకుంటానని బాలినేని సంచలన వ్యాఖ్యలు చేశారు. గట్టిగా మాట్లాడితే YCP నుంచి ఎందుకు బయటకు వెళ్లాల్సి వచ్చిందో మొత్తం చెబుతానని, ధైర్యం ఉంటే బహిరంగ చర్చకు రావాలని చెవిరెడ్డికి బాలినేని సవాల్ విసిరారు. రోజు జగన్ కాళ్ల మీద పడి భజన చేయలేదు కాబట్టి ఈరోజు వేరే పార్టీకి రావాల్సి వచ్చిందని బాలినేని పేర్కొన్నారు. చంద్రబాబును చెవిరెడ్డి తిడతారు కాబట్టి టికెట్ ఇచ్చారని, చెవిరెడ్డిలాగా ఎవరి మెప్పు కోసం తాను ఎప్పుడూ పనిచేయలేదని, విద్యుత్ ఒప్పందం గురించి చెవిరెడ్డికి ఏం తెలుసని బాలినేని ఫైర్ అయ్యారు. వైఎస్ఆర్పై అభిమానంతో ఎమ్మెల్యే పదవిని వదులుకుని YCP లోకి వెళ్లానని, రాజశేఖర్ రెడ్డి కుటుంబం అంటే జగన్ ఒక్కరే కాదని విజయమ్మ, షర్మిల కూడా అని బాలినేని అంటున్నారు. షర్మిల, విజయమ్మలపై సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడితే వారు తన కుటుంబ సభ్యులు కానట్లు జగన్ పట్టించుకోలేదని బాలినేని విమర్శించారు. తిట్టిన వాళ్ళకి టికెట్లిస్తామన్న సంప్రదాయం ఎవరు కొనసాగిస్తున్నారో అందరికీ తెలుసని జగన్ను టార్గెట్ చేశారు. తాను ఎవరినీ విమర్శించనని చెప్పానని, కానీ తనను వ్యక్తిగతంగా విమర్శిస్తే తాను కూడా వాస్తవాలు చెప్పాల్సి వస్తుందని బాలినేని హెచ్చరించడం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. విద్యుత్ ఒప్పందం అంశంలో తనకేం సంబంధం లేదంటున్న ఆయన ఆ వ్యవహారంలో జగన్ను పరోక్షంగా టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. జగన్కు బంధువైన ఆయన YCP లో ఇమడలేకే బయటకొచ్చారు. అలాంటి ఆయన ఇప్పుడు తాను నోరు తెరిస్తే YCP నేతలు తట్టుకోలేరంటున్నారు. తనను గెలికితే నిజాలు చెప్పాల్సి వస్తుందని వార్నింగ్ ఇస్తున్నారు. ఆ క్రమంలో ఆయన ఓపెన్ అయితే YCP లో ఎవరి గుట్టు రట్టవుతుందో అనేది చర్చనీయాంశంగా మారింది.